హాయ్, మీ పేరు?
హాయ్ హాయ్. రవితేజ.
ఓకే, funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి.
ఓకే.
ఓకే, పనస పండు చివర్లో ఉంటుంది, ఉడత మధ్యలో ఉంటుంది, ఏంటది?
పనస పండు చివర ఉడత మధ్యలో. మ్మ్, పనస పండు చివర్లో ఏదో ఇంత టఫ్ క్వశ్చన్ అడిగితే కష్టం కదా.
ఏ చాలా ఈజీ క్వశ్చన్ అనే ఆన్సర్ ఉంది, జస్ట్ ఇలా థింక్ చేసి చెప్పవచ్చు.
క్వశ్చన్ పనస పండు చివర్లో ఉడత మ్మ్, పనస ఆ, do do do
పనస పండు do Correct answer గా మరి ఇదే ఆన్సర్.
do. మ్మ్. ఓకే, మీరు
సరే, అమ్మాయిల మీద మీ Opinion ఏంటి?
అమ్మాయిలంటే
అమ్మాయిలంటే
అమ్మాయిలందరూ బాగా మంచి వాళ్ళే,
బా సూపర్ ఆన్సరా.
కానీ కొందరు ఏబట్టి అమ్మాయిలకు అలా వస్తుంది అంతే.
ఏంటి వస్తుంది?
అంటే నా టాక్ నార్మల్గా ఏంటిది, అమ్మాయిలు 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 బాగా మంచి వాళ్ళే.
అమ్మాయిలు అంటే ఇప్పుడు మంచి వాళ్ళు అంటారా చెడ్డ వాళ్ళు అంటారా?
ఏంటిది ఇప్పుడు నార్మల్ ఎస్ మీలాగానే ఏంటంటే నార్మల్గా ఇప్పుడు చిన్న చిన్న బట్టలు వేసుకొని తిరుగుతుంటే అమ్మాయిలను అట్లా చేస్తారు, కానీ అవి బాగా ఎవరి ఇష్టం.
నాలాగా కదా. ఏం కాదండి, మూవీలో మూవీలో అలా వేసుకుంటున్నారండి. చూడండి ఎంత పద్ధతిగా అమ్మాయిని చూపించండి, ఎంత పద్ధతిగా వచ్చింది.
ఉమ్. ఆ, అదే అదే.
నేను కూడా పద్ధతిగా.
ఓకే.
సరే, అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
మేకప్ వేసుకుంటే అందంగా అనిపిస్తారు. మేకప్ తీసి
మేకప్ అంటే మేకప్ అయిపోతే అమ్మాయిలు అందంగా ఉండరా?
ఉంటారు ఉంటారు అంటే కొందరు. ఉమ్, ఉమ్, అంతే
కొందరు మేకప్ వేస్తేనే బాగుంటారు. మేకప్ వేసినప్పుడు అనిపిస్తారు, ఇంకెప్పుడు అమ్మాయిలు అందంగా అనిపించారు మీ కళ్ళకి?
అనిపిస్తారు. అదో టైం ఉంటుంది రొమాంటిక్, అప్పుడు అనిపిస్తారు. ఓకే.
రొమాంటిక్ టైం అప్పుడు. సరే, ఓకే, మన నెక్ లో ఎన్ని బోన్స్ ఉంటాయి?
నెక్లోనా?
యా,
నెక్లో
నెక్ లో ఎన్ని ఉంటాయి?
నెక్లో బోన్స్
ఎన్ని బోన్స్? నెక్ లో ఎన్ని బోన్స్ ఉంటాయి?
ఏమో మేబీ thirty two
Thirty two. Neck లో థర్టీ టూ ఉంటాయి మీకు. బాడీలో ఎన్ని ఉంటాయి?
two fifty six two twenty six two two fifty six two fifty six
Two fifty six, two twenty six. చెప్పండి. Two fifty six కరెక్టే చెప్పాలి, కాదు చెప్పండి, గెస్ చేయండి.
అంతే, టూ ఫిఫ్టీ సిక్స్ అనుకున్నా. ఎంత? టూ ఫిఫ్టీ అనుకుంటా.
మన నెక్లో ఎన్ని బోన్స్ ఉంటాయి, మన బాడీలో ఎన్ని బోన్స్ ఉంటాయి?
బాడీలో అయితే టూ ఫిఫ్టీ అనుకుంటా అండి.
బాడీలో అయితే టూ ఫిఫ్టీ. ఓకే, నెక్లో
నెక్ నెక్లో అంటే మేబీ
ఎన్ని ఉంటాయి? నేనా
ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంటాయి.
ట్వెల్వ్ ఉంటాయి. ఫిక్సా?
ఫిక్స్ ఇక ఫిక్స్ చేసుకోండి.
అంటే మీ లక్కీ నెంబరా?
లక్కీ నెంబర్ కదా ట్వెల్వ్ అనుకుంటున్నా నేను.
కాదు కాదు, కరెక్ట్ ఆన్సర్ కాదు.
ఉమ్, చెప్ ఆ, ఇక
మన నెక్లో ఎన్ని బోన్స్ ఉంటాయి?
అండ్
బాడీలో కూడా రాంగే చెప్పావు.
బాడీలో టూ ఫిఫ్టీ సిక్స్ కదా, టూ ఫిఫ్టీ టూ టూ సిక్స్టీయా?
కాదు, బాడీలో ఎన్ని ఉంటాయంటే టూ not six ఉంటాయి, నెక్లో ఎన్ని అంటే సెవెన్ ఉంటాయి.
Two not seven. Okay okay
సరే మీకు ఒకటి చూపిస్తా,
information.
అందులో అదేం సాంగ్ అనేది మీరు చెప్పాలి, గెస్ చేయాలన్నమాట సాంగ్ని. కెమెరామ్యాన్ జూమ్ కరో. ఈ సాంగ్ కూడా పాడాలి, గెస్ చేయడమే కాదు సాంగ్ కూడా పాడాలి.
ఉప్పెనంత ఈ గుండెకి, లాస్ట్లో ఏమో ఉంది కీ, అది అదే ఉప్పెనంత ఈ గుండెకి, అదే అదే అనుకుంటున్నా.
చెప్పండి అదేంటది.
గెస్.
కరెక్టే చెప్పాలి, కరెక్ట్గా మొత్తం అంతా కరెక్టే కానీ మధ్యలో ఒకటి.
ఉప్పెన్ ఉపెన్ అంత ఈ గుండెకి, ఊపెన్ ఉప్పెన్ ఉప్పెనంత ఈ గుండెకి.
ఊ పెన్నా, ఆ పెన్నా, ఊ పెన్నా, ఊ పెన్, ఓ పెన్నా.
ఆ, ఇక మిగతా అంత లిరిక్ అంతా నాకు తెలియదు.
సరే ఈ సాంగ్ పాడండి. సాంగ్ గెస్ కరెక్ట్ గానే చేశారు, సాంగ్ పాడండి.
సాంగ్ ఉప్పెనంత ఈ గుండెకి చెప్పలేని ప్రేమ ఎందుకో, ఆ, రెండు అక్షరాల ప్రేమకి, అంతే.
ఏం కాదు. ఉప్పెనంత ఈ గుండెకి. ఓకే. చేస్తున్నా టాపిక్ చెప్తున్నారా? ఏ టాపిక్ ఇది? ఏ సబ్జెక్ట్?
Love subject.
Love సబ్జెక్టా? కానీ అలా అనిపించట్లేదే. సరిగా మంచిగా పాడండి, ఇది చూసాక మీకు ఫ్యాన్స్ రావాలి, అలా పాడాలి సాంగ్.
ఉప్పెనంత ఈ గుండెకి.
ట్యూన్ ట్యూన్ రావాలి.
మీరు గ్యాప్ ఇవ్వట్లేదు సాంగ్ రావాలంటే ఎందుకంటే.
ఓకే గ్యాప్ ఇస్తున్నా, స్టార్ట్.
ఆ, ఉప్పెనంత ఈ గుండెకి చెప్పలేని ప్రేమ ఎందుకో, ఆ లిరిక్స్ సరిగ్గా తెలియదు, పాడితే అంతే బ్రో, అంతే అంతే అంతే.
సరే ఈ సాంగ్ ఏంటి?
ఓడిఎం హీట్ రెడీ, ఈడిఎంలో బీట్, రేడియంలా లైట్, అదే ఇదే సాంగ్.
తర్వాత
పాడీలో ఇక అటు ఇటు మనకి లిరిక్స్ సరిగా ఇష్టమైన సాంగ్ ఇప్పుడెప్పుడు
సరే మీకు ఇష్టమైన సాంగ్ పాడండి. మీకు ఇష్టమైన సాంగ్ ఏంటి? సాంగ్లో అదే మంచి సాంగ్ పాడండి.
మంచి సాంగ్
ఏ మూవీలో సాంగ్ అంటే ఇష్టం? ఏ హీరోయిన్ అంటే ఇష్టం?
హీరోయినా
అబ్బా హీరోయినా అనగానా హీరోయినా అంట.
అంటే నాకు ఎట్లా అంటే చేంజ్ అవుతుంటారు అండి, కొత్త కొత్త ఎవరైనా వస్తే వాళ్ళు చేంజ్ అవుతూనే ఉంటారు.
ఓహో అంటే ఇప్పుడు ఏ మూవీ ఎవరిది? ఇప్పుడు శ్రీలీల ప్రెసెంట్?
అదే మృణాల్.
మృణాల్. ఆహా లాస్ట్ తందే కదా, వయ్యారి వచ్చా వచ్చా సాంగ్ పాడండి.
అమ్మో
అదే సారీ కళ్యాణ్
మీరు టాస్క్లు ఇస్తారు కదా బ్రో.
సరే సరే, సారీ సారీ, కళ్యాణి వచ్చా వచ్చా, ఆ, కళ్యాణి వచ్చా వచ్చా సాంగ్.
ఉమ్,
క్వశ్చన్ అడిగితే నేనే మర్చిపోయాను సాంగ్. పాడండి.
కళ్యాణి వచ్చా వచ్చా పంచ కళ్యాణి తెచ్చా తెచ్చా అంతే.
అంతే.
ఆ,
సర్లేండి, ఈ సాంగ్ అని మీకు వచ్చే మీకు వచ్చే సాంగే పాడండి.
నాకు వచ్చిన సాంగ్
ఆ, ఒక ఫోర్ లైన్స్ అయినా ఉండాలి మినిమం.
మినిమం ఫోర్ లైన్స్ అంటే ఉమ్,
ఏ సాయి పల్లవి, రష్మిక మందన వాళ్ళు ఎవరు ఇష్టం ఉండరా? కీర్తి సురేష్.
సాయి పల్లవి అంటే రెస్పెక్ట్, ఇష్టం ఇష్టం కాదు రెస్పెక్ట్.
అబ్బో, ఆ. రష్మిక మందన అంటే
ఇక క్రష్ క్రషే కదా అందరికి.
క్రష్, నేషనల్ క్రష్.
ఆ, ఉమ్, కీర్తి సురేష్ అంటే మహానటి.
మరి కీర్తి సురేష్? మహానటి. ఆ, సావిత్రి చెప్పండి.
ఉమ్.
సరే ఒక సాంగ్ చెప్పండి.
అవునా?
ఏ కాదు కాదు, సాంగ్ పాడండి.
సాంగా?
ఆ.
అమ్మో ఎంత
ఏం కాదు, ఒక నాలుగు లైన్లు అంతే. సరే మీ వైఫ్ కోసం పాడండి.
ఆ, ఏం పాట పాడాలనో అర్థమవుతలేదు. మీరు ఇంత సడన్గా అడిగే వరకు
ఏం కాదు, ఏదో ఒక సాంగ్ పాడండి.
అన్ని లిరిక్స్ అన్ని రెడీ చేసుకున్నావు.
ఆ.
ఆ, బా ప్లీజ్ వద్దు.
ఏం కాదు, ఒక సాంగ్ పాడండి, ఒక టూ లైన్స్ పని, ఏదో ఒక సాంగ్. ఇన్ని ఉన్నాయి కదా, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ హీరో వచ్చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
ఆ, మరి పవర్ స్టార్ ఎన్ని ఉన్నాయి?
పవర్ స్టార్ ఏ మేరా జహా ఏ మేరా గర్రా ఆషియా ఏ మేరీ దునియా తెర కామ్ ఏ ఏ హా.
Okay, thank you, thank you so much.